తర్వాత ఏంటంటే నాకు బాగా మిక్కిలి మా కుటుంబంలో ప్రేమగా నన్ను చూసేది ఎవరంటే, నేను ముఖ్యంగా మేము ఏడుగురు అన్నదమ్ములం. అయితే మా చిన్నాన్నకు నన్ను దత్తత ఇచ్చిండు మా నాన్న. మా చిన్నాయన నన్ను నడుపుకొని పెంచి పెద్ద చేసిండు. అక్కడ కొన్ని సమస్యలు వచ్చినాయి కాబట్టి మధ్యలో చదువు ఆపేయడం జరిగింది. అంతేకాకుండా మా నాయనమ్మ చాలా నన్ను ప్రేమగా చూసేది, స్నానం చేయించేది, ఆమెనే అన్ని విధాలుగా నన్ను చూసేది, బట్టలు కానీ ఏది కానీ ఏదైనా ఆమెనే చూసేది. కాబట్టి మా నాయనమ్మ కోసం నేను ఒక చిన్న పాట రాసుకున్నాను. బహుశా నాయనమ్మ కోసం తక్కువ రాసేది కాబట్టి నాయనమ్మ కోసం ఒక పాట పాడుకున్నాను.
పాడండి.
పోషించింది నన్ను, పెద్ద చేసింది. నిజానికి చెప్పాలంటే మా నాన్నమ్మ అప్పుడు తౌడు శుద్ధ నల్లబట్టితోటి నల్ల సబ్బులు ఉండేటి, ఆ నల్లమట్టితోటి నల్ల సబ్బులతోటి స్నానం చేయించేది. అప్పుడు నాకు బాగా అసలు ఆమె జ్ఞాపకంగా చాలా తీపి గుర్తులు ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నానంటే, నాయినమ్మే నాయినమ్మే ఉగ్గుపాలు తాగి పెంచింది, నాయినమ్మే ఊయలేసి జోలపాడింది, నాయినమ్మే ఉగ్గుపాలు తాగి పెంచింది, నాయినమ్మే ఊయలేసి జోలపాడింది, నిద్రపోయేదాకా నాకు కథలు చెప్పింది, నిద్రపోయేదాకా నాకు కథలు చెప్పింది, శుద్ధ సౌడు నల్ల మట్టి తొలాల పోసింది, నాయినమ్మే నాయినమ్మే ఉగ్గుపాలు తాగిపించింది, నాయినమ్మే ఊయలేసి జోలపాడింది, గోరు ముద్దలు పెట్టి నన్ను ఎత్తిదించింది, సాది సవరించి నన్ను పెద్ద చేసింది, సాప సదిరే లల్లి నన్ను, సాప సదిరే లల్లి నన్ను సాదుకొచ్చింది, సంసారమీదుకొచ్చింది, నాయినమ్మే ఉగ్గుపాలు తాగిపించింది, నాయినమ్మే ఊయలేసి జోలపాడింది.